విద్యార్థులను కాపాడాల్సిన వార్డెనే వారిని చంపేయాలని ఆదేశించాడంటే ఇది ఎంతటి దారుణం. సంగారెడ్డి జిల్లా సిర్గాపూర్లోని ఎస్సీ బాలుర సంక్షేమ వసతి గృహంలో చోటు చేసుకున్న ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. వసతి గృహంలో విద్యార్థులను అసభ్యంగా ప్రవర్తిస్తూ వేధిస్తున్న వార్డెన్ కిషన్ నాయక్పై విద్యార్థులు విసిగి గురువారం రాత్రి కట్పల్ సిర్గాపూర్ రహదారిపై ఆందోళనకు దిగారు. అధికారులు వచ్చి విచారణ చేపట్టగా విద్యార్థులు వార్డెన్పై రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుతో ఆగ్రహానికి గురైన వార్డెన్ శుక్రవారం ఉదయం మద్యం మత్తులో హాస్టల్కు వచ్చి విద్యార్థులపై బూతులతో రెచ్చిపోయాడు. అంతటితో ఆగకుండా హాస్టల్ సిబ్బందికి ఫోన్ చేసి నా మీదనే ఫిర్యాదు చేస్తారా, వాళ్ళ అన్నంలో విషం కలిపి చంపేయండి అంటూ దారుణమైన ఆదేశాలు జారీ చేశాడు. ఈ సంభాషణకు సంబంధించిన ఆడియో వైరల్ కావడంతో ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది. ఘటనపై స్పందించిన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య తక్షణమే చర్యలు చేపట్టి విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడాలని చూసిన వార్డెన్ కిషన్ నాయక్ ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఘటనతో వసతి గృహాల్లో విద్యార్థుల భద్రతపై తీవ్ర ప్రశ్నలు తలెత్తుతున్నాయి.